హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జానీ. ఈరోజు మన వీడియోలో పోషకాలతో నిండి ఉన్న బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపిస్తానండి. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా క్లిక్గా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానీ డిన్నర్లో కానీ చాలా బాగుంటుంది. అలాగే హెల్దీ కూడా. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి 1 కప్ దాకా రైస్ని వేసుకోండి. అదే కప్పుతోటి 1 కప్పు దాకా పెసరపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి నీళ్ళను పోసి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా వీలైనంతగా శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నీళ్లను పోసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుని చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు సీలికల కింద చీల్చుకుని వేసుకోండి. అలాగే ఇందులోకి పావు కప్పు దాకా క్యారెట్ ముక్కలు, 1 కప్పు దాకా బంగాళదుంపల్ని స్కిన్ తీసేసి ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. వేసిన వెజిటేబుల్ అన్నీ 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పావు కప్పు దాకా పచ్చి బఠానీలు వేసుకుని వీటిని కూడా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు ఇంగువని వేసుకుని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఓకే, మీకు నచ్చిన వెజిటేబుల్ ఇంకేమన్నా ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్రై అయిపోయినాయండి వెజిటేబుల్ అన్నీ. ఇప్పుడు ఇందులోకి 4 కప్పుల దాకా నీళ్లను వేసుకోవాలి. ఇక్కడ మనం 1 కప్పు రైసు, 1 కప్పు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక్కో కప్పుకు వచ్చి 2 కప్పులు నీళ్ళు కాడికి 4 కప్పులు నీళ్లను వేసుకోవాలి. వాటర్లోకి ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని నీళ్లు లేకుండా వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోండి. ఒకసారి గరిటెతోటి కలుపుకుని ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకుందాము. ఈ రైస్ని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయాక ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి ఎంత పర్ఫెక్ట్ టెక్స్చర్ ఎంత బాగుందో. పొడిగా అనిపించింది అనుకోండి, ఒక పావు కప్పు దాకా నీళ్ళని పోసి మళ్ళీ ఒకసారి బాగా కలిపి 1 నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి.
ఇలా సరిపోద్ది అనుకుంటే నీళ్లు పోయకుండా ఈ టెక్స్చర్ సరిపోతుందండి. అలాగే నీళ్లు పోసి ఉడికించుకుంటే మనకి 2 సంవత్సరాల పిల్లల నుంచి కూడా పెట్టొచ్చు. బాగా అరుగుదల బాగుంటుంది. పిల్లలు కూడా పుష్టి కలిగి ఉంటారండి. చిన్నపిల్లలకు కూడా పెట్టొచ్చు. సాఫ్ట్గానే బాగుంటుందండి. లేకపోతే పిల్లలు వెజిటేబుల్ అని తీసి పక్కన పెట్టేస్తారు. ఇలాగైతే చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతుంది కాబట్టి రైస్లో మనకి వెజిటేబుల్ అన్నీ కలిసిపోతాయి. లాస్ట్గా మంచి ఫ్లేవర్ టేస్ట్ కోసం కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కిచిడీని ఊరగాయతోనైనా పెరుగుతోనైనా లేదా లెమన్ జ్యూస్తో తిన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎంతో హెల్దీ అయిన breakfast recipe మనకి రెడీ అయినట్టే. కనీసం వారానికి 2 సార్లు అయినా ఇలా పోషకాలున్న బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి, చాలా హెల్దీ. ఇక సర్వ్ చేసుకుని ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.